మకర రాశి వారికి అక్టోబర్ ముప్పయో తేదీ గురువారం రోజు అనగా ఈ రోజు దినఫలితాల ప్రకారం ఈ రోజు జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే మీకు అనుకూలంగా కలిసి వస్తుంది, వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా కుటుంబ పరంగా ఈరోజు ఎలా ఉండబోతుంది, అలాగే హఠాత్తుగా మీ జీవితంలో కొన్ని సంఘటనల గురించి తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారనమాట. ఈరోజు రాత్రి తప్పకుండా ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాల తర్వాత మీ జీవితంలో జరిగేటువంటి కొన్ని అనూహ్యమైనటువంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయన్నమాట. మరి మీ జీవితంలో ఈరోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మనం తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోనైతే ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, పూర్తిగా వినండి. పూర్తిగా వింటేనే ఏం చెప్తున్నాము అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. చివరి వరకు వినడానికి ప్రయత్నం అయితే చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా సరే అండి మకర రాశి వారు మన ఛానల్ని చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. ఇంకొంతమందికి షేర్ చేయడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం అయితే చేయండి. ఇప్పుడు మకర రాశి వారి దినఫలితాల గురించి, ఈరోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకుందాం. ఈ మకర రాశి వారు ఎప్పుడు కూడా కొత్త కొత్త ఆలోచనలతో ముందుండేటువంటి వ్యక్తులండి. అంటే వీరు ప్రపంచాన్ని మార్చేటువంటి కొత్త ఆలోచనలతో జీవిస్తూ ఉంటారనమాట. అయితే విషయంలోకి వస్తే కనుక ఈ రోజున వీరికి ఒక కొత్త శక్తి, ఒక కొత్త ఉత్సాహం, ఒక కొత్త అవకాశాన్ని వీరికి తీసుకొని రాబోతుందని చెప్పుకోవచ్చు. దీన్ని జ్యోతిష శాస్త్ర ప్రకారం శని గురు యోగ ప్రభావ సమయం అని పిలుస్తారనమాట. అయితే ముఖ్యంగా ఈ రోజున మీకు ఈ యొక్క దినఫలితాల ఆధారంగా గమనిస్తే కనుక ఈ రోజు మీరు శత్రువులు కూడా అంటే మీ ముందు తల వంచేటువంటి పరిస్థితి తప్పకుండా వస్తుందన్నమాట. అంటే వారి తప్పును వారు తెలుసుకొని మేము తప్పు చేశాము, మిమ్మల్ని బాధ పెట్టాము, మమ్మల్ని క్షమించండి అని గత కొన్ని నెలలుగా మీరు ఎదుర్కొంటున్నటువంటి ఒక సమస్య అనేది తప్పకుండా తీరుతుంది. అది కార్యాలయంలో కావచ్చు, లేదంటే కుటుంబ సంబంధాల విషయంలో కావచ్చు, లేదంటే న్యాయపరమైనటువంటి వ్యవహారాల్లో కావచ్చు. ఇలా రోజున అనూహ్యంగా అద్భుతంగా ఆ సమస్య అనేది మీకు పరిష్కారం అవ్వడం కల్లారా చూస్తారండి. అలాగే ఒక శత్రువు అనేటువంటి వారు మీరు అనుకున్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి ఈరోజు మీ ముందు తల వంచేటువంటి పరిస్థితి మీకు తప్పకుండా కలగబోతుందన్నమాట. అలాగే మీకు మంచి లాభం, స్నేహం, విజయాన్ని సూచించేటువంటి రోజు అనమాట ఈరోజు. ఇక ఈ రాశివారు ఎప్పుడు కూడా ఏంటంటే చాలా ఆలోచనలతో అంటే కొత్త శక్తిగా కొత్త కొత్త ఆలోచనలను చేస్తూ ఉంటారనమాట. అంటే అందరిలాగా డిఫరెంట్గా అందరిలాగా ఉండరనమాట, డిఫరెంట్గా ఆలోచి ఆలోచిస్తారని చెప్పుకోవచ్చు. అలాగే ఎప్పుడు కూడా ఈ రాశివారు ఒక శక్తి ప్రవాహంలాగా ఉంటారండి. తిరుగులేనటువంటి రాశిగా చెప్పుకోవచ్చు ఈ మకర రాశి వారిని. మీరు ఎన్నో రోజుల నుండి నిశ్శబ్దంగా అన్నిటినీ కూడా సహించారనమాట. అంత గట్టిగా ఈరోజు మీకు విశ్వం కూడా మంచిగా న్యాయం చేయబోతుందని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు మీరు ఎక్కడికైనా సరే పసుపు రంగు కానీ ఎరుపు రంగు కానీ పుష్పాలను అంటే మీకు విజయ సంకేతంగా కన కనిపిస్తే కనుక విజయ సంకేతంగా భావించండి. ఈరోజు సాయంత్రం ఏడు గంటల నలభై ముప్పై ఐదు నిమిషాల లోపు హఠాత్తుగా పరిణా ఒక పరిణామం మీ జీవితంలో ఒక వింత, అంటే మీరు ఇప్పటి వరకు చూడనటువంటి ఒక వింత సంఘటన ఎదుర్కొనడం మీరు తప్పకుండా అత్యంత శక్తివంతమైనటువంటి ఒక వార్త అనేది ఈ యొక్క వార్త అనేది మీ జీవితంలో మరింత ఎక్కువగా ప్రభావితం చేసి చేయడం మొదలవుతుందన్నమాట. ఈ రోజు నుండి అయితే ఈ రోజు దినఫలితాలు కనుక పరిశీలించినట్లయితే కనుక ఈ రోజు ఉదయం సూర్యోదయంతోనే మీ యొక్క మనసు అనేది చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఇది ఒక మరొక పవిత్రమైనటువంటి దినమని, అలాగే మీరు గత కష్టాలను కూడా విడిచిపెట్టి కొత్త దారిలో అడుగుపెట్టేటువంటి సమయంగా ఈరోజు మీ మనసు కనిపిస్తుందన్నమాట. ఈరోజు కొన్ని అంశాలు కూడా కనిపిస్తున్నాయండి. ఒక పాత స్నేహితుడి ద్వారా వార్త వస్తుంది. ఆ స్నేహం మీ యొక్క జీవితంలో కొత్త ఆశలను తీసుకొని వస్తుంది. కుటుంబంలో ఒక పెద్ద చర్చ పరిష్కారం అవుతుంది. కుటుంబ కుటుంబం మొత్తం కూడా సంతోషంగా ఉంటారనమాట. అలాగే ఆధ్యాత్మిక సంకేతం ఈరోజు మీకు ఒక ముందుకు కనిపిస్తుందన్నమాట. అంటే మీరు గమనించినా గమనించకపోయినా ఒక దేవత రూపంలో మీరు ఆశీర్వాదాన్ని అందుకుంటారండి. ఒక పెద్ద మనిషి రూపంలో కావచ్చు, లేదంటే ఒక ఒక అంటే ఏదైనా సరే భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది మీకు ఒక మనిషి రూపంలోనే ప్రవేశిస్తారనమాట. తద్వారా ఏంటంటే వారి యొక్క సంకేతాలు, వారి యొక్క మాటలు, వారి యొక్క సంకేతం కూడా, వారి యొక్క ప్రవర్తన అన్ని విధాలుగా కూడా మీకు మంచి చేస్తుందండి. మీ యొక్క శ్రేయ శ్రేయోభిలాషతత్వాన్ని కోరుకుంటారు. అనుకూలమైనటువంటి మార్పులు మీ జీవితంలో తీసుకొని రావడానికి ఆ వ్యక్తి ఇచ్చేటువంటి సలహాలు మీకు బాగా పనిచేస్తాయన్నమాట. ఇక ఈ రోజున గంగాజలం కానీ, నదీ తీరంలో కానీ, లేదంటే చల్లటి నీటితో కనుక మీరు స్నానం చేసి ఇంట్లో కానీ లేదంటే గుళ్ళో కానీ సాయంత్రం వేళ ఒక దీపాన్ని వెలిగించుకోండి. మీ హృదయంలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో అది పూర్తిగా పాజిటివ్గా మారుతుందన్నమాట. సాయంత్రం సమయంలో ఎక్కడైనా ఒక పావురం కానీ లేదంటే ఒక తెల్లటి పక్షి కానీ కనిపిస్తే మీరు దాన్ని దివ్యమైనటువంటి మీరు వెళ్ళే వచ్చేటువంటి దారిలో ఒక మంచి మీకు ఎదురవ్వబోతుంది అని అనేటువంటి ఒక గుడ్ మంచి సంకేతం అనేది మీకు ఈరోజు కలగబోతుందని చెప్పుకోవచ్చు అనమాట. అయితే ఈ రోజున మీకు అదృష్టం అనేది ప్రారంభమయ్యేటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. మీ జీవితంలో అద్భుతమైనటువంటి పరిణామాలు మొదలయ్యేటువంటి రోజుగా ఈ రోజు చెప్పుకోవచ్చండి. గత కొన్ని సంవత్సరాలుగా మీరు ఎదుర్కొంటున్నటువంటి సమస్య నుండి ఈ రోజు విముక్తి అయితే పొందబోతున్నారు. ఆ సమస్య అనేది ఒక పరిష్కారం దొరకడం కానీ, ఒక కొలిక్కి రావడం కానీ చూస్తారనమాట. అలాగే మీరు ఊహించని విధంగా ఒక అవకాశం అనేది, ఒక ఆహ్వానం కానీ లేదంటే ఆర్థిక లాభాలు పొందేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. ఇది మీకు మహా అదృష్ట ప్రారంభంగా ఈరోజు చెప్పుకోవచ్చు. అలాగే ఇదొక మంచి సంకేతం కూడాను. అప్పులకు కూడా కొత్త మార్గం తెరుచుకుంటుందండి. కొత్త ఉద్యోగం, వ్యాపార భాగస్వామ్యాలు, ఒప్పందాలు కుదుర్చుకోవడాలు, ఇలా గతంలో మీరు చేసినటువంటి ఒక చిన్న ప్రయత్నం అనేది ఇప్పుడు మీకు ఫలితాన్ని ఇవ్వబోతుందన్నమాట. అలాగే జ్యోతిష శాస్త్రపరంగా చూసుకుంటే చంద్రుడు ఇప్పుడు లగ్నంలోకి వస్తాడండి. కొత్త ఆరంభాన్ని మీకు సూచిస్తుంది. అలాగే సంపద యోగం కూడా మీకు ఈ రాశి వారికి ఏర్పడబో ఏర్పడబోతుందన్నమాట. అంటే మీరు చేసినటువంటి పనులకు మంచి సంపద అనేది మీకు రెట్టింపు అవడం చూస్తారండి. అలాగే ఈ రోజు నుండి విశ్వం అనేది మీకు తప్పకుండా తోడుంటుందన్నమాట. మంచి సంకేతాలు ఇవ్వబోతుంది. ఇది కూడా మీరు గమనించుకోవాలి. మీ యొక్క భవిష్యత్తును బంగారు బాటగా తీర్చిదిద్దబోతుందని కూడా చెప్పుకోవచ్చు. ఉదాహరణకు వెలుగు మార్పు పదం అంటారు కదా, అలాగే మీ జీవితంలో ఒక వెలుగు అనేది రాబోతుందండి. ఈ రోజున సాయంత్రం తప్పకుండా మీరు ఏడున్నర ఏడు నుంచి ఒక తొమ్మిది లోపు మీ ఇంట్లో కానీ లేదంటే శివాలయంలో కానీ దీపం వెలిగించుకొని ఓం నమఃశివాయ లేకుంటే ఓం శ్రీ వర్ధనాయ నమః అనేటువంటి ఒక నామాన్ని జపం చేసుకోండి. శివశక్తి యొక్క మీ యొక్క జీవితాన్ని నూతన దిశలోకి నడిపించడానికి బాగా ఉపయోగపడుతుందన్నమాట. అలాగే మహాపరిణామాలు ఈరోజు మిమ్మల్ని పలకరించబోతున్నాయండి. ఇది మీ యొక్క ఉద్యోగ విషయంలో కావచ్చు, లేదంటే వ్యాపార విషయంలో కావచ్చు, ఇలా మీ యొక్క వృత్తిపరంగా ఏదైనా మీరు మార్పులు కోరుకుంటూ ఉన్నారో వాటన్నిటిలో కూడా ఈరోజు మీరు అంటే చూస్తారనమాట మార్పులు అనేటివి. అంతేకాకుండా మంచి శుభవార్తలు కూడా వినేటువంటి అవకాశాలు ఈరోజు సాయంత్రం కల్లా మీరు మీకు కనిపిస్తాయండి. ఈ రాశి వారికి అనూహ్యమైనటువంటి శుభవార్తలు అనమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ రాశివారు పేరెంట్స్ ఉన్నారనుకోండి, మీ పిల్లల తరపు నుండి మీకు ఏదైనా మంచి శుభవార్తలు అంటే ఉద్యోగ అవకాశాలు కావచ్చు, మంచి మార్కులు పొందారని కావచ్చు, ర్యాంకులు సాధించినారని కావచ్చు, వివాహానికి సంబంధించినటువంటి చర్చలు జరగడం కానీ, లేకుంటే సంతానానికి సంబంధించినటువంటి అవ ఉండ ఉండడం కానీ, ఇలాంటివన్నీ కూడా అలాంటి గుడ్ న్యూస్లు అనేది మీరు ఎప్పటి నుంచో మనసులో ఎప్పటి నుంచో ఉన్నటువంటి ఒక కోరిక అనేది ఈరోజు తీరడం కూడా మీరు తప్పకుండా గమనిస్తారండి. అలాగే సమాజంలో గౌరవ ప్రతిష్టలు రెట్టింపు అవుతాయి. మిమ్మల్ని ఎంతోమంది గౌరవించడానికి తప్పకుండా ముందుంటారని చెప్పుకోవచ్చు. కష్టానికి ప్రతిఫలం దక్కపోతుందన్నమాట. చాలా రోజుల నుండి మీరు అనుకుంటూ ఉండొచ్చు, మేము చాలా రోజుల నుండి ఎంత కష్టపడుతున్నామో, ఎంత కష్టపడినప్పటికీ కూడా మేము అనుకున్నటువంటి ప్రతిఫలాన్ని భగవంతుడు ఇవ్వట్లేదు అని నిరాశ చెందినటువంటి ఈ రాశి వారికి ఈరోజు ఎందులో అయితే మీరు నిరాశ చెందారో అందులో కొంతైనా సరే మీకు మంచి లాభాలు రావడం చూస్తారనమాట. అంతేకాకుండా గొప్ప యోగం ఈరోజు సాయంత్రానికి మీ ద మీ దిశలో మీ దశలో మారబోతుంది. ఇది చాలా భాగ్యకరమైనటువంటి రోజుగా వరుసగా ఒకే రోజున ఇన్ని అదృష్టాలు రావడం అనేది మీరు ఒక భాగ్య దోపిడీ యోగం అని చెప్పి అంటారనమాట. అయితే ఇది మీ జీవితానికి ఒక మరొక పునర్జన్మ లాంటిదండి. ఈ రోజున మీరు అంటే ఎరుపు రంగు కానీ లేకుంటే తెలుపు రంగు కానీ దుస్తులను ధరించి హనుమాన్ చాలీసా తప్పకుండా పఠించుకోండి. సింధూరాన్ని కూడా పెట్టుకోండి. ఇంకా దత్తాత్రేయ స్వామివారి ఆలయానికి వెళ్ళండి, మీకు అంతా కూడా మంచి జరుగుతుందన్నమాట. మీకు వీలుంటే కనుక ఆ పరమేశ్వరుడి ఆలయానికి కూడా వెళ్ళండి, తప్పకుండా మీకు మంచి జరుగుతుందండి. ఈరోజు ఇప్పుడు కార్తీక మాసం కాబట్టి ఆ శివుడి ఆశీర్వాదం మీకు తప్పకుండా కలుగుతుందన్నమాట. మీరు ఈ రోజున కాకి కనిపిస్తే మీది మీ జీవితానికి ఆరంభ సంకేతంగా భావించి కాకికి మీరు తింటున్నటువంటి ఆహారంలో కొంత ఆహారాన్ని అయితే ఇవ్వండి, మీకు మంచి జరుగుతుందన్నమాట. ఒక రొట్టె ముక్క కానీ ఇలా ఏదైనా ఆహార రూపంలో కానీ కాకికి అందివ్వడం వల్ల ఈరోజు మీకు ఏదైతే ఆర్థిక పరమైనటువంటి సంబ అంటే వాటికి సంబంధించినటువంటి ఒత్తిళ్ళు ఉన్నాయో, అప్పుల బాధ నుంచి బాధపడుతున్నారో కొంచెం విముక్తి లభిస్తుందన్నమాట. ఆధ్యాత్మిక పరిణామాలు ఈరోజు అన్నీ కూడా మీకు అందుబాటులో. మీ మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి మీరు ఆధ్యాత్మిక పరిణామంలో నుంచి ఉత్తేజ ఉత్తేజంతో కూడినటువంటి మనసుతో ఉంటారనమాట. ఈరోజు ఈ యొక్క దినఫలితాల ఆధారంగా మరొక విషయాన్ని గమనించినట్లయితే పాత స్నేహితుల ద్వారా వచ్చినటువంటి వార్త వలన మీకు మరింత ఎక్కువగా మీలో తెలియనటువంటి ఉత్సాహం అనేది మీరు నింపుకోగలుగుతారనమాట. అంటే పాత స్నేహితులను కలవడం కానీ, లేదంటే వారు ఏదైనా మనకు ఎలా ఉన్నావు, బాగున్నావా అని ఇలా పలకరిస్తూ ఉంటారు కదా, మన క్షేమాలు మన బాగోగులను. అలాగే మీ మనసు కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇన్ని రోజులు మనం మీ పాత స్నేహాన్ని మర్చిపోయి మనం ఇన్ని రోజులు జీవితాన్ని ఇలా గడిపాము, ఇప్పటి నుంచి మనం సంతోషంగా ఉండాలి అనేటువంటి ఒక భావన, ఒక సంతోషం అనేది మీరు ఆ స్నేహితులను కలవి కలిసిన తర్వాత వస్తుందండి.
అలాగే చాలా మంచిగా జరుగుతుందన్నమాట మీకు అనేది. ఈరోజు చాలా హ్యాపీగా ఉంటారు, కుటుంబంతో అంతా కూడా సంతోషంగా గడుస్తుందండి. అలాగే ఎవరితో ఎంతవరకు మాట్లాడాలి, వారికి ఎంతవరకు సహాయం చేయాలి అనే విషయాన్ని కూడా కొంత అదుపులో ఉంచుకోవడం మంచిది. ఏదైనా కానివ్వండి, అతి మంచితనం అలాగే అతి ఎక్కువగా అంటే ఏదైనా సరే అతి జీవితంలో మనకి ఎప్పుడైనా కానీ కొంత నిరాశ మిగులుస్తుంది కాబట్టి అతి మంచితనం ఎప్పటికీ కూడా పనికిరాదు. సహాయం చెయ్యండి, కానీ అవసరార్థులకు మాత్రమే సహాయం చేయండి. ఇంకా మీ యొక్క అంటే ఏదైనా సరే ఈ రోజంతా కూడా మీకు మంచి జరుగుతుందండి. చాలా మంచి జీవితాన్ని మీరు గడుపుతారనమాట. చూశారు కదండి మకర రాశి వారికి ఈరోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి ఈరోజు మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారని అనుకుంటే ఇక సెలవు తీసుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి.